మా కొత్లాబాదు అయితే మేము మా గొర్రెలనే మా పొలంలోనే మంద ఆపుకున్నాం. గొర్రె మంద ఆపుకుంటే అది మేము మంచం మీద వంక కూర్చుంటే అది పులి వచ్చి, ఇంకా పులి వచ్చిందని పులి అనుకునిలేము, అది వచ్చి గొర్రెలో పడ్డది. గొర్రెలో పడి అప్పటికే 3 గొర్రెలు 4 గొర్రెలను కొరికింది. కొరికినాక అది గొర్రె బెడసవాట అని నేను పోయినా. పోయిన తర్వాత అది అమాతం సప్పుడు చేయకుండా గొర్రెలనే వండుకుని ఉన్నది. అయినా పండుకున్నాను మాకు తెలియదు. ఇక గొర్రె కొరికినా ఎన్ని 4 గొర్రె కొరికినా అని ఆయనకు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే వచ్చిండు. వచ్చి 4 గొర్రె కొరికింది, ఇంకెన్ని కొరికినామని ఆయన బ్యాట్ తీసుకొని మొత్తం మందంతా తిరిగినాం. తిరిగిన తర్వాత అది ఆయన కనిపించింది. బ్యాటరీ వేస్తే లోపలనే వండింది. ఇక పండి ఆయన ఈయనే ఉండదు కదా అని మొత్తుకునే వరకు ఆయన మీద పడ్డది ఫస్ట్. ఆయన మీద ఆయన మొత్తుకున్నది ఆయన కరిచింది. ఇంక వాళ్ళని కరిచే కదా అంటే నేను పోయిన తర్వాత ఇక నన్ను పట్టింది. ఇంకా పట్టింది అప్పుడే తర్వాత వెంటనే మా ఊరి హాస్పిటల్కి పోయినాం. హాస్పిటల్కి వచ్చి ఆడ ట్రీట్మెంట్ తీసుకొని ఇంకా ఆయన వాళ్ళ కారు ఉండే, కారు వన్నాడ వరకు వస్తే ఆరు వన్నాడ వరకు అంబులెన్స్ వచ్చింది. ఇంకా అంబులెన్స్ తెచ్చి మమ్మల్ని జాయిన్ చేసింది.
నేను ఒక గొర్రెల మంద లాగిండ్రు మా చేను పక్కల. ఆయన గొర్రె మంద లాగితే తినే టైంలో 9 గంటలకు తినే టైంలో 2 గొర్రెల్ని పెద్ద చిరుతపులి కొరికేసింది. ఏం కొరికేసింది తెలియదు. నాయన అని ఫోన్ చేసిండు. తినే అన్నం విడిచిపెట్టిపోయినాం మా బామ్మర్ది నేను. పోయిన తర్వాత గొర్రెల ఏవి కనపడలేదు, కుక్కలే కనిపించలే, ఏం కనపడలే. కనపడనప్పుడు మేము ఇక బయటికి వెళ్ళిపోదామని అనుకున్నాము. అనుకున్న మధ్యలో బ్యాటరీ వేసుకొని బయటకు వస్తున్నాం. అలంలా వండింది ఇది. అలంలా వండితే చూసలేను, సడన్ ఫీటు దూరం కూడా లేదు మనకు, ఫీటు దూరం కూడా లేదు. ఆ అన్నప్పుడే అది కూడా ఆ అని నమ్మిన పడ్డది. కింద పడిపోయిందని అటాక్ చేసింది. కింద పడిపోయినా పక్కన మా బామ్మర్ది ఉన్నాడు. ఆయన ఎదల మీద పట్టి గొంతు పట్టింది. గొంతు పట్టి రక్తం ఆయన ఆడు బెదిరించి తన్నిండు. అంతే మళ్ళీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఆడు లొల్లి చేసిండు. ఆ లొల్లి చేస్తే వాడిని రెట్ట పట్టి కొరికింది. ఇక మేము ఏడ్చుకుంటా ఐదు వరకు మంది పబ్లిక్ వచ్చి అది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇక్కడ మామనార్కు అంబులెన్స్ వచ్చి తీసుకొచ్చారు. కొట్లాబాద్ గ్రామం, కోయిల్కొండ మండలము. నా పేరు చెన్నారెడ్డి, ఇంకో ఆయన పేరు సత్యనారాయణ రెడ్డి, ఇంకో ఆయన పేరు మైబన్న, గొల్ల మైబన్న అంటారు. గొర్రెల కాపలి ఆయన మైబన్న, గొల్ల మైబన్న. మేము ఆన్నే చేను మా చేనులో బర్రెల షెడ్ వేసుకున్నాము. ఆ షెడ్ వేసుకున్న బర్రెల ఆవులు పెట్టుకున్నాము. మాకు అది ఒక భయంకరం అవుతున్నది.
మంద అయింది సార్. మందకాడ గొర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెలను పులి వచ్చి పట్టింది.
దానికి మళ్ళీ నిద్ర అయింది, పండింది. మేము గొర్రె కాపరి ఆయన ఫోన్ చేస్తే పోయినాం. ఆయన్ని పిలిస్తేనంటే గొర్రెలన్నీ చెక్ చేసుకొని బయటకు వచ్చినాక ఆయన్ని బయటనే ఉన్నది బడప. ఆ బయటనే మీనికి పట్టింది ఒక ఆయనకు. పోయి నేను దగ్గర పోయిన చూస్తే నా మీని కొట్టే. ఇక దాని మూతి బిగ్గిర పట్టి రెండు దెబ్బలు కొట్టినా. కొడుతున్నా అక్కడ వాడే మళ్ళీ అయితే రెండు సార్లు నడుముల మీద అంతి పై లేచి ఉరికే. ఇక ఆడపోయి ఇంకో ఆయన గొర్రె కొరికిపోయి ఇంకో ఆయన పట్టే. మళ్ళీ నేను దగ్గర పోతే ఇడిచి గుడ్డ ఉరికే ఇక.